కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. సప్తమంలో చంద్రుడు, పంచమంలో గురువు. మనోబలం రక్షిస్తుంది. సకాలంలో పనులు మొదలుపెట్టండి. పనులు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదాలు వేయొద్దు. గందరగోళ స్థితికి గురి కాకుండా ఏకాగ్ర చిత్తంతో పనిచేయండి. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఉద్యోగంలో ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవాలి. మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరేమన్నా పట్టించుకోవద్దు. శాంతంగా ఉండండి, స్పష్టంగా ఉండండి. సాంకేతిక లోపం ఏర్పడకుండా చూసుకోండి. సున్నితంగా వ్యవహరించండి. ఎంత జాగ్రత్తగా సౌమ్యంగా పనిచేస్తే అంత మంచి విజయం వెంటనే లభిస్తుంది. అధికారుల నుండి ఒత్తిడి ఉన్నప్పటికీ శాంతంగా వ్యవహరించడం ద్వారా, వినమ్రంగా ఉండటం ద్వారా, ఓర్పుతో సహనంతో ఉండటం ద్వారా మంచిని పొందుతారు. తోటివారి సహాయ సహకారాలు అందుతాయి. మొహమాటంతో ఇబ్బందులు పడకుండా ఇంట్లో వారి సూచనలతో జాగ్రత్తగా పనిచేయండి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. రుణ సమస్యలకు అవకాశం ఉన్నది. అవగాహన లోపంతో నష్టం జరిగే వీలు కలుగుతోంది. కాబట్టి ఇబ్బంది కలిగించే పరిస్థితులకు దూరంగా ఉంటూ ప్రతి అడుగు దైవచింతనతో ముందుకు సాగినట్టయితే మేలు జరుగుతుంది. సమిష్టి కృషితో విజయాలు సాధిస్తారు.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నిహోత్రుడికి సమర్పించండి.